హాయ్ అండి, ఆరోగ్యంగా జీవించటానికి మంజులా న్యూట్రిషన్ టిప్ ఛానల్కి స్వాగతం. ఎంతో విశిష్టమైన కార్తీక మాసం పూజా విధానం గురించి, పూజా విధానం వెనక ఉన్న సైన్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. న కార్తీక నమో మాసః న దేవం కేశవాస్సరం నచవేజ సమం శాస్త్రం న తీర్థం గంగయాస్తమం. కార్తీక మాసానికి సమానమైన మాసం లేదు, శ్రీ మహావిష్ణుకు సమానమైన దేవుడు లేడు, వేదంతో సమానమైన శాస్త్రము, గంగతో సమానమైన తీర్థం లేదని ఈ దీని అర్థం. మరి అన్ని మాసాలు విశిష్టమైనవి కావా అంటే మానవ జీవితంలో శక్తి అన్ని దశలలో ఉంటుంది. కానీ యవ్వనంలో ఆ శక్తికి శరీరం కూడా సంపూర్ణంగా సహకరించే సమయం. అప్పుడు ఎంతటి పనినైనా అవలీలగా చేస్తుంటాం. అదేవిధంగా అన్ని మాసాలు ముఖ్యమైనవి. కానీ కృత్తికా నక్షత్రం పౌర్ణమి రోజు నీటి మీద, మానవుల మనసుల మీద చంద్రుని ప్రభావం అధికంగా ఉంటుంది. చంద్రుడు ఈ మాసంలో చాలా శక్తిమంతుడుగా ఉంటాడు. చంద్రకిరణాలతో, ఔషధాలతో రాత్రంతా ఉన్న నీటిలో ఉదయాన్నే స్నానం చేయటం వల్ల అనారోగ్య సమస్యలు దరిచేరవు. శరీరంలో ప్రవహిస్తున్న ఉష్ణశక్తిని బయటకు పంపడమే స్నానం ప్రధాన ఉద్దేశం. మన శరీరం ఉష్ణశక్తి కేంద్రంగా ఉంటుంది. ఎప్పటికప్పుడు ఉష్ణశక్తి ఉత్పత్తి అవుతూ బయటకు పోతూ ఉంటుంది. అలా ఉష్ణశక్తి బయటకు పోతేనే ఉత్సాహంగా ఉంటాం. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టే అప్పట్లో ఆధ్యాత్మికం, దేవుడు, భక్తి పేరు చెప్పి కార్తీకం నెల రోజులు బ్రహ్మముహూర్తంలో స్నానం చేయమనేవారు. ఈ నెల రోజులు ఆ చల్లదనాన్ని తట్టుకోగలిగితే సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నట్లే. మరి స్నానం అనేది శరీర శుభ్రత కోసం, ఆరోగ్యాన్ని కాపాడడంలో ఇదొక భాగం. ఈ నెలలో దైవభక్తి మాత్రమే కాదు, ఈ నెలలో ఆచరించే ప్రతి క్రియ వెనుక ఆరోగ్య రహస్యం దాగి ఉంది. కార్తీకం నెల రోజులు సూర్యోదయానికి ముందే స్నానం చేయడానికి ఓ విశేషం ఉన్నది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ మాసంలో సూర్యుడు తులారాశిలో ఉండటం వల్ల ఉష్ణోగ్రత తక్కువగా ఉండే ఈ మాసం మన ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. జీర్ణశక్తి తగ్గుతుంది, చురుకుదనం తగ్గుతుంది, బద్ధకం పెరుగుతుంది, శరీరంలో నొప్పులు ఎక్కువ అవుతాయి. నరాల బలహీనత ఉన్నవాళ్ళు చలికి ముడుచుకొని పడుకోవటం వల్ల ఇంకా పెరుగుతాయి. వీటన్నింటి నుండి ఉపశమనమే కార్తీక స్నానం. ఆరోగ్య రక్షణ కోసమే ఈ నెల రోజులు నియమాలు పెట్టారు. మానసిక ఉల్లాసం కోసం కార్తీక స్నానం. కార్తీక మాసంలో తొందరగా నిద్రలేవటం వల్ల సహజంగా వచ్చే రుగ్మతల నుండి కాపాడుకోవచ్చు. సూర్యోదయానికి పూర్వమే స్నానం, దైవ పూజ చేయటం వల్ల బద్ధకం వదిలి రోజంతా ఉత్సాహంగా ఉండటమే కాదు, మానసికంగా ఉల్లాసంగా ఉంటుంది. నదీ స్నానం చేయాలంటే నది వరకు వెళ్ళాలి. ఇది ఒక వ్యాయామమే. నదుల్లో సహజంగా ఉండే ఔషధాల వల్ల నదిలో స్నానం ఆరోగ్యప్రదాయకం. వర్షాలు తగ్గి స్వచ్ఛమైన నీరుండే సమయం. మలినాలన్నీ అడుక్కు చేరి నిర్మలమైన నీటిలో స్నానం అనేది ఆరోగ్యదాయకం.
కార్తీకంలో తెల్లవారుజామునే లేచి తలార స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి భగవన్నామ సంకీర్తన చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తే మనసంతా ఆధ్యాత్మిక పరిమళాలతో నిండి అలౌకిక అనిర్వచనమైన ఆనందం కలుగుతుంది. మామూలు రోజులలో పూజ చేయని వారు, గుడికి వెళ్ళని వారు సైతం దేవుని ముందు మోకరిల్లేలా చేసి పాపాలు పటాపంచలు చేసి మోక్షప్రాప్తి కలిగిస్తుంది ఈ మాసం.
సకల సౌఖ్యాలు మాస శివరాత్రి, సోమవారం బిల్వదళాలు రుద్రాక్షలతో పూజిస్తే సాయుధ్యం.
ఈ మాసంలో ప్రతిరోజు పుణ్యప్రదమైనదే.
కార్తీక
దశమి, ఏకాదశి, ద్వాదశి తిథులలో శ్రీ మహావిష్ణువుని తులసి దళాలతోటి కమలాలతో పూజిస్తే సకల సౌఖ్యాలు కలుగుతాయి.
మాసంలో పురాణం వింటారు వారికి ఉత్తమ గతులు కలుగుతాయి. పదార్థాలు
మాస శివరాత్రి, కార్తీక పౌర్ణమి, సోమవారం బిల్వదళాలతో రుద్రాక్షలతో పూజిస్తే అంత్యమున శివ సాయుధ్యం పొందుతారని కార్తీక పురాణం చెప్తుంది.
చేయకూడదు. పాప చేయకూడదు. దైవదూషణ యథావిధిగా భోజనం మాత్రం భోజనం
కార్తీక మాసంలో వనభోజనం ఎవరు చేస్తారో, పురాణం ఎవరు వింటారో వారికి ఉత్తమ గతులు కలుగుతాయి.
ఈ కాలంలో ప్రకృతి
తామస పదార్థాలు మానేయాలి. ఎవరికి ద్రోహం చేయరాదు. పాపపు ఆలోచనలు చేయకూడదు. దైవదూషణ తగదు.
అందరూ
శక్తి లేని వారు ఉదయం సాయంత్రం జపం, ద దేవతారాధన చేసి యథావిధిగా మధ్యాహ్నం భోజనం చేసి రాత్రికి మాత్రం భోజనం మాని పాలు పండ్లు తీసుకోవటం ఉత్తమం.
అలాగే దేవుడు కొబ్బరి కొబ్బరికాయలు కార్యక్రమం సీజన్లో దగ్గు కాయలు
త్వరగా నిద్రలేవటం, భక్తితో సమర్పించే చిన్న పుష్పం, కొద్ది సాయం ఎంతో మానసిక ప్రశాంతతను ఇస్తుంది.
ఉసిరితో చేసిన
ఇది మనలో డొపమైన్ హార్మోన్ ఉత్పత్తికి బాగా తోడ్పడుతుంది.
చేసిన ఆహార పదార్థాలు
ఉసిరిక దీపాల వలన, ఉసిరికతో చేసిన ఆహార పదార్థాల వలన, ఉసిరి పూజ వలన, ఉసిరి చెట్టు కింద పీల్చే గాలి వలన మనలో సి విటమిన్ అధికంగా ఉత్పత్తి అయిపోయి మనలో రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది.
ఆరోగ్యం.
కాబట్టి ఈ కాలంలో లభించే ఉసిరి ఫలాలను తీసుకోవటం, ఉసిరి దీపాలను వెలిగించడం అనేది ఎంతో ఆరోగ్యదాయకం. చలికాలంలో వచ్చే దగ్గు, జలుబు, గొంతు ఇన్ఫెక్షన్లు, వైరల్ ఇన్ఫెక్షన్ల నుంచి నివారణ కోసం ఈ తులసి పూజల నుండి వెలువడే ఔషధ గుణాల వల్ల, తులసి తీర్థం వల్ల మనం వీటిని నివారణ చేసుకోవచ్చు. కాబట్టి నదీ స్నానం, తులసి పూజ, ఉసిరి దీపం నుండి వెలువడే ఔషధ గుణాల వల్ల శారీరక రుగ్మతలు తగ్గుతాయి. అన్నదానం, వస్త్రదానం వల్ల ఎంతో మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇన్ని గొప్ప గుణాలున్న ఈ కార్తీక మాసంని ప్రతి ఒక్కరం తప్పకుండా ఆచరించి ఇటు ఆరోగ్యము, అటు ఆధ్యాత్మికత రెండు కూడా మనకు చేకూర్చేలా జరుపుకుందాం. Thank you very much.